నెల్లూరు జిల్లా సంగంలోని సాయినగర్లో వైసీపీ నాయకులు రఘునాథరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని కోరారు. ప్రజలు సీఎం జగన్మోహన్రెడ్డి అందించిన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుని తమను ఆశీర్వదిస్తున్నారని అన్నారు. మేకపాటి, విజయసాయిరెడ్డి గెలుపు తథ్యమని స్పష్టం చేశారు. టీడీపీ నాయకులు గత 14 ఏళ్లలో ఏమి చేశారని ప్రజలను ఓట్లు అడుగుతున్నారని విమర్శించారు. సీఎం జగన్మోహన్రెడ్డి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి మాట నిలబెట్టుకున్నాడని అన్నారు. వైసీపీలో లబ్ధి పొంది ప్యాకేజీలకు అమ్ముడుపోయి వెళ్లిపోయిన నాయకులకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పోలిశెట్టి ఆంజనేయులు, చిరివెల్ల వేణు, అనుమానశెట్టి రామారావు, సంగమేశ్వర స్వామి ఆలయ చైర్మన్ రవీంద్రబాబు, రాంబాబు, జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
సాయినగర్లో మేమందరం అంజయ్య, శివ, హజరత్ వాళ్ళందరూ నాయకత్వంలో మేమందరం ఈ సాయినగర్లో ప్రతి ఇంటికి వెళ్ళి జగనన్న సంక్షేమ పథకాల గురించి రేపు మే 13 జరిగే ఎన్నికల్లో మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని, అదేవిధంగా విజయసాయి రెడ్డి పార్లమెంటుకు పోటీ చేస్తున్న పెద్దలు విజయసాయి రెడ్డి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని ప్రతి ఇంటికి వెళ్ళి అభ్యర్థించడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మేము అనేక పథకాలు మాకు జగనన్న ఇస్తున్నాడు, ఇంటింటికి వచ్చి రేషన్ ఇస్తున్నారు, ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, మగ్గం డబ్బులు 24,000 ఇస్తున్నారు. అదేవిధంగా వాలంటీర్ల సేవలు, ప్రభుత్వ సేవలు ప్రతి ఇంటికి మాకు ఏం కావాలన్నా తలుపు తట్టి మాకు అన్ని పథకాలు మాకు అందిస్తున్నారు. వైఎస్ఆర్ చేయూత ఇస్తున్నారు, వైఎస్ఆర్ ఆసరా ఇస్తున్నారు, సచివాలయాల పేరుతో అనేక కార్యక్రమాలు నేరుగా మాకు ఇంటికి వచ్చి వాలంటీర్లు అందిస్తున్నారు. ఎక్కడ వెళ్ళినా క్లియర్గా గత 15 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాకు ఏం ప్రభుత్వ సేవలు అందలేదు. ఆయన పేరు చెప్పుకునే ఒక పథకం కూడా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఏ ఇంటికి వెళ్ళినా కూడా తేడా వాళ్ళే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు మాకేం ఇవ్వలేదు, జగనన్న రూపంలో మాకు అన్ని కరోనా కష్టకాలంలో 2 సంవత్సరాలు ఈ ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినా కూడా, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినా కూడా, మన బడ్జెట్ గాడి తప్పినా కూడా ఆయన ఏదైతే చెప్పాడో చెప్పిన ప్రతి పథకం కూడా ఒక్కటి కూడా విస్మరించకుండా చెప్పిన ప్రతి వాగ్దానాన్ని 99% అమలుపరిచి మీ కుటుంబంలో ఏదైనా మంచి జరిగిందని భావిస్తేనే నాకు ఓటు అని చెప్పే నాయకుడు ఉన్నాడని నిజంగా కూడా మాకు ఒక మంచి ముఖ్యమంత్రి మనకు దొరికినందుకు మనందరం గర్వపడాలని సందర్భంగా మీ ద్వారా మనం చేస్తూ, అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులను మేము ఒకటే అడుగుతున్నాం మీ ద్వారా, ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ఓటు అడుగుతున్నారు, ఏ అర్హతతో మీరు ఓటు అడుగుతున్నారు, ఏం సాధించారు మీరు ఈ 14 సంవత్సరాల్లో? మీరు చెప్పుకుంటున్న నాయకుడు పేరుతో ఒక్క పథకం అయినా ఉందా? ఒక్క పథకం కూడా లేదు. గర్వంగా గతంలో వైఎస్ఆర్ ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఆమె డ్వాక్రా అక్కా చెల్లెమ్మలకి పూర్తిగా వడ్డీ లేని రుణాలు ఇవ్వటం అయితేనేమి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ పథకం అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకం, అనేక పథకాలు చరిత్రలో నిలిచిపోయే పథకాలు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేస్తే, తండ్రిని మించిన తనయ్యగా ఆయన ఒక్క అడుగు వేస్తే 5 అడుగులు ముందరకేసి నేనున్నాను అని భరోసాతో ప్రజా సంకల్ప యాత్రలో 3650 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతి గుండె చప్పుడు విని నేనున్నానని చెప్పిన ప్రతి వాగ్దానాన్ని ఈరోజు అమలుపరిచి మీ ఇంట్లో మంచి జరిగింది నాకు ఓటేయమని చెప్పి గట్స్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి విధానం మనవి చేస్తూ, అదేవిధంగా స్థానిక నాయకులు కొంతమంది ఈరోజు నిలదీయమని మేము అడుగుతా ఉన్నాను. మీకు ఏం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? ఒక 10 మంచి పదవి పొందారు, పదవి పొంది అనేక పనులు చేసుకొని ఈరోజు మళ్ళీ ప్యాకేజీలకి అమ్ముడు పోయి మళ్ళీ పోయి మాకు తెలుగుదేశం ఓటేయమని అంటున్నారంటే మీరు ప్రజలందరూ నిలదీయండి, ఎందుకు ఓటేయాలి? ఎందువల్ల అంటే ఇది వాస్తవాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా అనేక పదవులు పొందారు. కొన్ని సర్వేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయమని చెప్పడం తెలిసిపోయింది. అందుకని మనందరం మంచి మనసుతో మన సంఘం టౌన్లో ఒక మంచి మెజార్టీ ఇస్తారని పూర్తి నమ్మకం నాకుంది. అందువల్ల మన ఈ 20 రోజులు కష్టపడి మన పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి మన జగన్మోహన్ రెడ్డి మద్దతుకు ఆశీస్సులు, విక్రమ్కి ఆశీర్వాదాలు మనందరం కోరదాం. ఎక్కడికి వెళ్ళినా కూడా అనూహ్య స్పందన ఉంది, ఎటువంటి అనుమానం లేదు. మరొక్కసారి మీ ద్వారా రేపు మే 13 జరిగే ఎన్నికల్లో అఖండ మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకు. జై జగనన్న, జై విక్రమ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.